తెలంగాణలో ప్రతి ఇంటికి ఫైబర్ నెట్ సేవలను అందించే లక్ష్యంతో ముందడుగు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంటర్నెట్, టెలిఫోన్, టెలివిజన్ కనెక్టివిటీలను కలిపి అందించడం కోసం TNxT పేరుతో సరికొత్త సేవలని ప్రారంభించింది.
డిజిటల్ ప్రయాణంలో మరో ముందడుగు వేసింది తెలంగాణ ప్రభుత్వం. Telangana next Gen Technologies TNxT పేరుతో T-Fiber సరికొత్త హైస్పీడ్ సేవలకు శ్రీకారం చుట్టింది. T-Fiber ఇప్పటికే 424 మండలాల్లోని 8,891 గ్రామ పంచాయతీలను లింక్ చేసింది. వీటిలో 336 మండలాల్లోని 7,187 గ్రామ పంచాయతీలు సేవలు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. T-Fiber ఈ సంవత్సరం 30,000 ప్రభుత్వ సంస్థలను అనుసంధానం చేయడంతో పాటు 2027 నాటికి 60,000 ప్రభుత్వ సంస్థలను అనుసంధానించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ నగరంలో L&T metro, TGSP DCL working తో గ్రాస్ రూట్స్ కనెక్టివిటీ భాగస్వామ్యం కుదుర్చుకుంది. తెలంగాణ IT శాఖ మంత్రి Sridhar Babu Telangana fibre grid corporation chairman గా బాధ్యతలు స్వీకరించారు. T-Fiber కొత్త లోగోను ఆవిష్కరించి వెబ్సైట్ ను ప్రారంభించారు. T-Fiber experience centre ను సందర్శించడంతో పాటు ప్రాజెక్ట్ వివరాలను, ప్రభుత్వ పాలనపై దాని ప్రభావం, కనెక్టివిటీ వంటి అంశాలను మంత్రి పరిశీలించారు. T-Fiber కోసం కొత్త విజన్ స్టేట్మెంట్ ను మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు.
ఈరోజు విజయవంతంగా ముందుకు నడిపించాలనే ఆలోచన దృక్పథంతో 33 జిల్లాలు ఇంకో 6 నెలల కాల సమయంలోనే ప్రతి ఇంటికి ఫైబర్ను అందించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి ఒక స్మార్ట్ టీవీ వారి పరంగా యాక్సెస్ చేయడానికి ఫైబర్ లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఇవ్వటం జరుగుతుంది. ఆఖరి మైల్ తక్కువ వరకు కూడా ఫైబర్ను అందించడానికి మేము గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ఇళ్లు, వ్యాపార, వాణిజ్య సంస్థలకు ఫైబర్ సేవలు అందించడంతో పాటు మరిన్ని ఇతర సేవలపై కూడా దృష్టి పెడుతోంది ఈ TNxT. కార్యక్రమంలో భాగంగా వ్యాపార భాగస్వాములతో వ్యూహాత్మక సహకారానికి 9 ఒప్పందాలు కుదిరాయి.
మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు,
తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ రంగంలో మరొక ముందడుగు వేసింది. T-Fiber పేరుతో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లెకు ఇంటర్నెట్ సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పూర్తి స్థాయిలో మంత్రి శ్రీధర్ బాబు దీనికి చైర్మన్గా ఉదయమే బాధ్యతలు స్వీకరించిన పరిస్థితి నెలకొంది. పూర్తి స్థాయిలో ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా 4 గ్రామాల్లో 4000 ఇంటికి ఈ ఇంటర్నెట్ కలెక్షన్ ఇచ్చే విధంగా శ్రీకారం చుట్టిన పరిస్థితి నెలకొంది. మొత్తానికి రానున్న 3 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 93 లక్షల ఇంటికి ఈ T-Fiber చేరే విధంగా అయితే ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి ఇప్పటికే చాలామంది ఉన్నతాధికారులతో ఇటు ఇతర దేశాలతో పాటు భారతదేశంలో ఎక్కడెక్కడ ఈ టీ ఫైబర్కి సంబంధించి అంటే ఎక్కడైతే ఫైబర్ ఉందో దానికి సంబంధించి టెక్నికల్ విభాగానికి సంబంధించిన వాళ్ళ అందరితో కూడా సంప్రదింపులు జరిపిన పరిస్థితి నెలకొంది. కొద్దిసేపటి క్రితమే అఫీషియల్గా మంత్రి శ్రీధర్ బాబు ఇటు పూర్తిగా ఈ ఏదైతే ఈ వెబ్సైట్ ఉందో ఈ గ్రిడ్కి సంబంధించి కొద్దిసేపు లోగోతో పాటు దాని లోగోని ఆవిష్కరించిన పరిస్థితి నెలకొంది. రానున్న 3 నుంచి 4 సంవత్సరాల లోపల పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఇప్పుడుగా పైలట్ ప్రాజెక్టుగా వీటితో పాటుగా దాదాపు 8800 గ్రామ పంచాయతీల నుంచి మండలాలను అనుసంధానం చేస్తూ దాంతోపాటుగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం రానున్న నెల రోజుల్లో పూర్తవుతుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. హైదరాబాద్కి సంబంధించి ఇప్పటికే హైదరాబాద్లో కూడా పూర్తిగా ఈ సేవల్ని ముందుకు తీసుకొచ్చామంటూ కూడా చెప్తున్నారు. మరికొన్ని రోజుల్లో పూర్తిగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కనెక్టివిటీ ఏర్పడుతున్నట్టు కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం దీనికోసం ప్రత్యేకమైన నిధులు వెచ్చించామంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. పూర్తి స్థాయిలో ప్రజలందరూ ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఈ గ్రిడ్ను వాడుకోవాలంటూ కూడా ఆయన పిలుపునిచ్చిన పరిస్థితి నెలకొంది. మొత్తానికి పూర్తి స్థాయిలో ఇటు తెలంగాణలోని చదువుకునే విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, ప్రైవేట్ కార్యాలయాల్లో కావచ్చు, అన్నిటికీ ఈ గ్రిడ్ అందుబాటులో ఉందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి నెలకొంది.